ర ఒరశ అ తొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయలు ఈరోజు పండుగ రోజైనా కూడా ప్రజల కోసం ఈ కార్యక్రమం పాల్గొనడానికి వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వినాయక చవితి తెలియజేస్తున్నాం అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పార్టీ నాయకులు కార్యకర్తలు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ఏదైతే ఉందో ఇంట్లో కూడా పంట జరగాలనే సంకల్పంతోనే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంబంధించి ముప్పై ఈ చెక్కుల రూపంలో ఈరోజు మన ప్రాంతానికి రావడం జరిగింది అవి ఈ రోజు అందిస్తే ఆ కుటుంబానికి చాలా ఉపయోగపడుతున్నాయి వాళ్ళ కుటుంబంలో పండగ వాతావరణం వెలుతుంటుంది అనే అభిప్రాయంతోనే ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది మనవి పూర్తిగా వెనకవడం ప్రాంతం పూర్తిగా కరో ప్రాంతం ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయంగా ఆధారపడ్డారు వ్యవసాయ కూలీల పైన ఆధారపడ్డారు ఏది ఒక్క రూపాయి వచ్చినా కూడా వాళ్ళ కుటుంబాలకు ఉపయోగపడుతుందనే సంకల్పంతోనే మనం ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలోనే అత్యధికంగా నాకు తెలిసి మన ప్రాంతానికి సీఎం తెల్లి పని రావడం జరిగింది అంటే ఇంకా కూడా చాలా ఉన్నాయి అవన్నీ కూడా ఎందుకంటే చాలా అత్యవసరమైన ముందే కూడా చెప్పాం ఏదేమైనా కూడా ప్రజల కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది పార్టీ నాయకులు కూడా గడిచిన ఐదేళ్ళలో కూడా రకరకాలు కూడా కష్టపడ్డారు ఆ ఈ నాలుగేళ్లలో రాబోతుంది అనేది మనందరి అభిప్రాయం ఒకటే మా ముఖ్యమంత్రి గారు చెప్పడం అలాగే అలాగే నారా లోకేష్ గారు చెప్పడం ఏంటంటే పార్టీ సంబంధించిన నాయకులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు బాధపడకూడదు వాళ్ళకి ఎక్కడికక్కడ అవసరం అనేది సమకూర్చాల్సిన బాధ్యత వాళ్ళకి మంచి స్థానం ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంటుందని నాకు చెప్పడం జరిగింది అలాగే ఎక్కడ కూడా అసంతృప్తికి పులి కాకుండా అసంతృప్తి ఎవరైనా కూడా అనవసరంగా లేవదీస్తే వాళ్ళ పైన పార్టీ అధిష్టానం కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే దానికి ఎందుకంటే ఏదైనా తప్పుంటే వాళ్ళు వచ్చి అడగచ్చు ఏదైనా తెలియజేయచ్చు పార్టీ ప్రజల కోసం ఈ గడిచే ఐదేళ్ళు కూడా ప్రజలు పూర్తిగా సుఖ సంతలతో ఉండాలన్నదే మనందరి సంకల్పం ఏ ఒక్క భూమి కూడా పచ్చే కాకుండా ఏ ఒక్క వ్యక్తి కూడా నష్టపోకుండా ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో అరాచకమైన పాలు గురైన చాలా మంది ప్రజలు గురైనారు అలాగే పార్టీకి సంబంధించిన నాయకులు కూడా గురి కావడం జరిగింది వాళ్ళందరూ కూడా ఏ రకంలో నష్టపోయినారో ఆ నష్టాన్ని ఏ రకంగా మనం పూర్చగలం వాళ్ళ భూములు ఏదైనా లాక్కు ఆ భూములు ఎలాగా వాళ్ళకి మళ్ళీ తిరిగి స్వాధీనం చేయాల్సిన పరిస్థితి కూడా ఎంతైనా ఉంది ఏదేమైనా ఈ రోజు వినాయక చవితి పండుగ రోజు నాకి మా పార్టీ నాయకులు ఈ రోజు వినాయక చవితి ఎంత గొప్పవాడో ప్రపంచానికి దేశానికి మా కాన్సి పార్టీ నాయకులు కూడా అంతే గొప్పవాళ్ళు భావిస్తున్నారు ఏదైనా అనవసరమైన రద్ధాలు చేయడానికి పోతే పార్టీ అనవసరంగా నష్టపోతుంది ఎందుకంటే ఈ ప్రాంతంలో గడిచిన ఐదేళ్లలో చాలా ఇబ్బంది పార్టీ నాయకులు రెండు గ్రూపులుగా విడిపోయి ఆ గ్రూప్ ఈ గ్రూప్ అని విడిపోయి రకరకాలుగా ఇబ్బంది పడ్డారు కానీ ఇక్కడ ఒకటే నేను నిస్వార్థంగా పనిచేయడానికి వచ్చారు తప్ప నా స్వార్థం కోసం ఏది కూడా నేను చేయను ఈ రోజు ఒక విషయం మీరు తెలియజెప్పాలి అంటే రాబోయే కాలంలో ఉంటుందో నాకు రోజు నాకు ఎమ్మెల్యే కూడా వేసిన జీతాన్ని కూడా ఒక్క రూపాయి కూడా నేను వాడుకోలేదు ఆ రోజు అవసరమైతే అందరికీ చెప్పే ఈ జీతం కూడా ఎవరికి ఉపయోగించుకోవాలో కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను ఒక రెండే రెండు జీతం మాత్రం ఒకటి ఒక ట్రస్ట్ ఇచ్చాము ఆ రోజు మొదటి నెల జీతం కూడా ఇస్తున్నారు వాళ్ళకి నమ్మకం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం ఎన్డీఏ కూడా వాళ్ళకన్నీ కూడా రైతుల దగ్గర కూడా వాళ్ళకి ఖాతాలో డబ్బులు వచ్చే ఏర్పాటు కూడా చేస్తామని కూడా చేయడం జరిగింది ఏదైతే కూడా సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ పథకాలు కూడా మనం అన్ని కూడా అమలు చేస్తూ వస్తున్నాం సూపర్ ఎయిట్ సభ సెప్టెంబర్ ఆరో తారీఖు అనంతపురం నడిపట్టున జరగబోతుంది మన ప్రాంతం నుంచి కూడా ప్రజలందరూ కూడా సూపర్ ఎయిట్ సభకి సూపర్ హిట్ గా మన ప్రాంతం కూడా పోవాల్సిన అవసరం అయితే ఉంది ఎందుకంటే ఈ సూపర్ సక్సెస్ సూపర్ హిట్ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ కావడం చంద్రబాబు నాయుడు కృషి పవన్ కళ్యాణ్ గారి కృషి అలాగే నారా లోకేష్ బాబు గారి కృషి నరేంద్ర మోడీ గారి సహకారంతో మన ప్రాంతానికి అన్ని పథకాలు కూడా అమలు కావడం ఆ సభ మొత్తం అనంతపురం జిల్లాలో పెట్టడం మన మీద ఉన్న ఎంత ముఖ్యమో మీరు అందరూ గమనిస్తున్నారు మనకి కావాల్సిన నీళ్ళు వస్తున్నాయి అంటే మన ప్రాంతానికి ఇంకా రాలేదు త్వరలో తీసుకొస్తాం మన జిల్లాకి కావాల్సిన నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఎక్కడ కూడా రైతులు మనం దగ్గర పంటలు వేసుకోవచ్చు పంటలు పట్టించుకోవచ్చు మన సుపరిపాలన ఏదైతే ఉండాలి ఎల్ల నడవాలి ఇంకా పదహైదు Yeah,